డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణం శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ బోర్డ్ ఆధ్వర్యంలో శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు క్రీడా ప్రాంగణంలో వాకర్స్ కి అనుగుణంగా ప్రాంగణంలో ఆటలు ఆడుకునే విద్యార్థులకు సంబంధించి గ్రౌండ్ను బాగు చేయించడం జరుగుచున్నది. శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ఎడ్యుకేషనల్ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ సలాది వెంకప్ప నాయుడు మరియు బోర్డు మెంబర్స్ ఆధ్వర్యంలో రెండు ట్రాక్టర్లను తెప్పించి గ్రౌండ్లో పేరుకుపోయి ఉన్న మొక్కలను శుభ్రం చేయించడం, గ్రౌండ్ చుట్టూ పేరుకుపోయిన మున్సిపల్ సిబ్బందితో తొలగించడం, వాకర్కు సంబంధించి రెండు రేఖలపై చెత్త పేరుకుపోయి మొక్కలు అడ్డంగా ఉన్నాయి తొలగించి గ్రౌండ్ను శుభ్రం చేయిస్తున్నారు. దీనిలో భాగంగా శ్రీ చైతన్య రైస్ మిల్ ఫారమ్స్ అధినేత చింతా వెంకట్ రెడ్డి, బాబుల్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, శ్రీధర్, మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షణలో ఈ యొక్క గ్రౌండ్ బాగు చేయించడం జరుగుచున్నది.
ట్రాక్టర్ కూడా వచ్చింది. ట్రాక్టర్ వాటర్.
చెప్తే.
వెంకప్పనాయుడు, నాయుడు మాస్టర్ అంటారు నన్ను. గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు నన్ను కృత్తివెంటి పేర్రాజు పంతులు ట్రస్ట్ బోర్డుగా నియమ చైర్మన్గా నియమించడం జరిగింది. మా కమిటీ మెంబరు ఎనమడుగురు ఉన్నారు. మీ అందరూ కూడా దీని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క గ్రౌండ్ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా ఆరోగ్యరీత్యా ఇక్కడ చాలామంది ఇక్కడ ఆరోగ్యరీత్యా వాకింగ్ ట్రాక్లు కానీ జిమ్ములు కానీ అన్నీ చేసుకునే పరిస్థితుల్లో ఇక్కడ ఉండేటువంటి వాతావరణం సరిగా లేనందున మా ట్రస్ట్ సభ్యులందరూ కలిపి గౌరవ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ గారిని, అలాగే చింతా వెంకటరెడ్డి బాబుల్ రెడ్డి గారిని సహకారం కోరగా వారి సహకారంతో నేను ఈ యొక్క గ్రౌండ్ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళటానికి మా ట్రస్ట్ సభ్యులతో ముందుకు వెళ్తున్నాను. ఈ దీంట్లో భాగంగా కమిషనర్ గారు, అలాగే అక్కడ ఉండేటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ గారు, అలాగే మన చింతా వెంకటరెడ్డి బాబులు గారు ఒక మూడు రోజుల నుంచి బ్లేడ్ టాటర్లు అవి ఇచ్చి దీన్ని శుభ్రతగా, అలాగే కూడా అది గడ్డి మందు కూడా కొట్టి ఈ గ్రౌండ్ అభివృద్ధికి సహకరించే వ్యక్తులు వీరందరూ. మరి వీరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను నియమించినటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మంచి పేరు తెచ్చే విధంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. ఈ పదవి ఇచ్చినందుకు మా ట్రస్ట్ సభ్యులందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి దీని అభివృద్ధికి సహకరించమని చెప్పి మంత్రివర్యులు కూడా ఆదేశించి ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా మరి దాత చింతా వెంకటరెడ్డి బాబుల్ రెడ్డి గారు మరి సహకరించడం చాలా గొప్ప విషయం. నలభై యాభై వేలు ఆయన చేతికొచ్చాయి కూడా ఉంటుంది. అలాగే మ్యాన్ పవర్ అంతా ట్రాక్స్ అయ్యి క్లీనింగ్ చేయడానికి గౌరవ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి గారు పూర్తిగా సహకరించున్నారు. వారు అందరికీ కూడా మా ట్రస్ట్ సభ్యులందరి తరఫున మరి అంతా కూడా పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యరీత్యంగా ఉంటారని సహకరించినందుకు మంత్రి గారికి, శ్రీదేవి చైర్మన్ గారికి, అలాగే చింతా వెంకటరెడ్డి బాబులు గారికి హృదయపూర్వక నమస్సమాంజలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మంత్రివర్గం మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క గ్రౌండ్ అభివృద్ధికి మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. కూటమి నాయకులే కాదు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి వాకింగ్ ట్రాక్ తిరిగేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్సమాంజలు తెలియజేస్తారు.